హలో అండి, welcome back to my channel Suji vlogs Telugu. Srikakulam కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ అటు వైజాగ్కి ఇటు Srikakulam కి వెళ్ళే దారిలో వస్తుంది. అండ్ ఈ టెంపుల్ ఏంటంటే సూర్యనారాయణ స్వామి. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్ గురించి కొన్ని విశేషాలు అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ ఎంట్రన్స్లో ఇవన్నీ మనకి అమ్ముతూ ఉంటారు. డ్రై ఫ్రూట్స్, తర్వాత పూజా సామాగ్రి. ఇక్కడ బాక్స్లో కనిపిస్తున్నవి బొమ్మలు అంటారనమాట. ఆడ మగ బొమ్మ అంటారు. సో ఏంటంటే ఆడవాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంటే ఆడవాళ్ళు, మగవాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంటే మగవాళ్ళు ఇది హుండీలో వేయాలి. ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన హెల్త్ బాగుండాలన్నా, ఎలాంటి రోగ నిరో ఏదన్నా సరే తగ్గాలన్నా సరే దీనికి మెయిన్ అయితే సూర్యభగవాన్ని పూజిస్తారు కదా. అలాంటి ప్రాబ్లం ఎవరైనా ఉన్నా లేదా హెల్త్ బాగుండాలన్నా సరే ఇప్పుడు నేను మీకు చూపించిన ఆ ఆడ మగ బొమ్మ అనేది హుండీలో వేస్తారు. ఇదైతే టెంపుల్కి ఎంట్రన్స్లో మనకి కొబ్బరికాయలు, దీపం పెట్టడానికి ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ టెంపుల్కి ఆపోజిట్లో ఇక్కడ క్లాక్ రూమ్ అనేది ఉంది. మొబైల్స్, తర్వాత ఫోన్ లాకర్లో అన్నీ పెట్టుకొని వెళ్ళాలి. లోపలికైతే మొబైల్ అలౌ చేయరు. అండ్ టెంపుల్కి ఎంట్రన్స్ ఈ పార్ట్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాము. గుడి లోపల మొబైల్ అలౌ చేయరు, స్వామిని చూపించడం అవ్వదు కాబట్టి ఇక్కడ పక్కన షేర్ చేస్తున్నాను. మనకి ఇక్కడ స్వామి లోపల ఎలా ఉంటారు అనేది ఇక్కడ ఫోటోలో నేను మీకు చూపిస్తున్నాను. మనకి సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఒకే ఒక్క చోట ఉంది, అది కూడా అరసవిల్లి. ఇక్కడ మనకి దగ్గరలో ఈ అరసవిల్లి టెంపుల్ ఉండడం అనేది చాలా విశేషం. ఇక్కడ ఏంటంటే మనకి ఫోర్ సైడ్స్ కూడా అన్నదానం అనేది ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటుంది ఇక్కడ అరసవిల్లి టెంపుల్లో. అండ్ ఇక్కడ మనకి చాలా స్పెషల్గా ఇత్తడి సామాన్లు అనేది పర్చేస్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా పంచలోహాలు, వేరే వేరే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఒక్కసారైనా సరే ఈ అరసవిల్లి టెంపుల్ అనేది విజిట్ చేయాలి. మీలో ఎవరైనా ఇప్పటివరకు అరసవిల్లి టెంపుల్ విజిట్ చేయకపోతే టెంపుల్ని అయితే ఒక్కసారి విజిట్ చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.